Hello hi friends, welcome back to my channel. నేను మీ సిరి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే ఏం స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది వ్లాగ్. అండ్ రేపు మార్నింగ్ అయితే నేనైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నానండి. అండ్ దాంతోపాటు అన్నయ్య కూడా వెళ్ళిపోతున్నాడు. సో నైట్కి అయితే బావ అయితే వస్తున్నాడు. అందరం కలిసి నైట్ అయితే టైం స్పెండ్ చేద్దాం అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. సో ఇప్పుడు వచ్చేసి మేము ఏమేమి స్పెషల్ చేసుకుంటాము, ఏం తింటాం అనేది మీతో అయితే వీడియో షేర్ చేసుకుంటానండి. సో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో అయితే కంటిన్యూగా చూడండి. లాస్ట్లో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్నట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి నాకైతే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మంచిగా జొన్నపిండి అయితే ఇలా కొంచెం మిక్స్ చేసుకొని పక్కకైతే పెట్టేసుకుంది. ఇప్పుడైతే రొట్టె చేయడం స్టార్ట్ చేయాలండి.
అలా నేనైతే ఇలా క్యాప్ పైన ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇలా పెద్ద పెద్ద క్యాప్స్ అయితే ఉంటాయి కదా, దానిపైన అయితే ఇలా రొట్టె వేసేసుకుంటాను. ఎందుకంటే కొంతమంది హ్యాండ్తో వేస్తారు, బట్ నాకైతే అలా రాదు. నేనైతే ఇలా వేసి పెనం పైన అయితే వేసుకుంటానండి. ఇలా వేసుకున్న తర్వాత వాటర్ చల్లేస్తే అండ్ రొట్టె అయితే మంచిగా కాలిపోతుంది. అంతలోపు నెక్స్ట్ రొట్టె కోసం నేనైతే పిండి అయితే కలుపుతూ ఉన్నాను. చూడండి, ఇలా కొంచెం ఇవైతే గోరువెచ్చని వాటర్ అయితే ఉంటాయి కదా, అవైతే మంచిగా పిండి పిండి అయితే కలుపుకొని నెక్స్ట్ రొట్టె ప్రిపేర్ చేసుకుందాం అన్నట్టు ఇలా మిక్స్ చేసుకుంటున్నాను.
అలా ఒక ట్వంటీ వరకు అయితే వచ్చాయండి మాకు. వచ్చేసి ఒక టూ కేజెస్ వరకు ఉండ ఉండిందో ఏమో పిండి అయితే. మళ్ళీ నెక్స్ట్ అయితే రొట్టె అయితే చేస్తున్నాను. ఇలా రొట్టె చేసేటప్పుడు అయితే ఆల్మోస్ట్ పొడిపిండి అయితే నేనైతే కొంచెం తక్కువే పెట్టుకుంటానండి. ఎంత తక్కువ పెట్టుకున్నా రొట్టెకైతే బాగా అంటుకుపోతుంది. అలా అంటుకుపోవడం వల్ల రొట్టె అయితే ఇలా కాలేటప్పుడు అంత మంచిగా అనిపించదు. సో నేనైతే పొడిపిండి అయితే తక్కువగానే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను, బట్ దానికైతే అంటుతూనే ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను నెక్స్ట్ రొట్టె అయితే చేసేస్తున్నానండి. అండ్ నాకు రొట్టె చేయడం అయితే ఈజీనే అనిపిస్తుంది. నేను దాదాపు ఒక సిక్స్త్ ఆర్ సెవెంత్ క్లాస్లో ఉన్నప్పటి సంది నేనైతే నాకైతే ప్రాక్టీస్ ఉందండి, నేనైతే బాగానే చేస్తాను. ఇక్కడైతే ఆ రొట్టె అయితే కాలిపోయింది. నెక్స్ట్ రొట్టె అయితే వేసేస్తున్నాను. సో మా ఇంట్లో అయితే జొన్న రొట్టెకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారండి. ఎక్కువ పూరి చపాతి అలాంటివి అయితే ఎక్కువ ఏం ప్రిఫరెన్స్ ఇయ్యము. జొన్న రొట్టె తినడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాము. సో అందుకనే చేసేస్తున్నాము. చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందని మీకైతే చూపించి ఇంకోటి అయితే దానిపైన అయితే వేసేస్తున్నాను. ఇలా అయితే గడిచిపోయిందని. కాకపోతే ఇంకా కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటామండి, బాగా తుప్పరు పడుతుంది కదా బయట అయితే, అందుకనే గ్యాస్ పైన చేయాల్సి వచ్చింది. ఇంకా కట్టెల పొయ్యి పైన అయితే టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వర్షం రావడం వల్ల గ్యాస్ పైన చేసాం, కానీ గ్యాస్ పైన అయితే మేము ఎక్కువ ఎప్పుడు చేయమండి, కట్టెల పొయ్యికి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేనైతే చేసేస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే ఎన్ని అయ్యాయో చూపిస్తాను చూడండి. ఫైనల్గా వీడియో అయితే ఆఫ్ చేసి చూపించేసాను, లాస్ట్కి వచ్చేసాను చూడండి. దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు అయ్యాయి. ఏమైంది నాన్న? ఏమైంది చెప్పు, ఏమైంది? ధృతి, ధృతి, ఏ ధృతి, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు, హాయ్ చెప్పు, ఫ్లైన్ కిస్ నాకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా ఆయన వచ్చాడు, ఇప్పుడైతే మా ఆయన వచ్చాడు, చూపిస్తాను చూడండి. చిన్న ఎవరు వచ్చారు? చిన్న ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారే?
ఎందుకు చెప్పకుండా వచ్చినా? ఎందుకు చెప్పకుండా వచ్చినా?
సర్ప్రైజ్.
ఇప్పుడే వెళ్ళినావుగా.
చెప్పకుండా వస్తే ఏమంటావని.
ఇప్పుడు నేను ఫైవ్ మినిట్స్ ముందు ఇంటి దగ్గర ఉన్నాను, ఇప్పుడు వచ్చినావా? ఇప్పుడు గుర్తుపట్టినావానే? ఫ్రెండ్స్ ఇప్పుడైతే నేను జస్ట్ ఫైవ్ మినిట్స్ బ్యాక్ అయితే నేను కాల్ చేశాను. ఇంటి దగ్గరే ఉన్నాడు, ఇప్పుడు ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇప్పుడు నేను బయటకు వచ్చి చూస్తే బైక్ అయితే వచ్చింది. చిన్న ఎవరమ్మల్లో గుర్తుపట్టలే,
ఏందన్నా ఇసుకంతా వస్తున్నావు? ఆడినావా? ఆడినావా ఇసుకలు? ఏడాడినా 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 చిన్న
మర్చిపోయినావా? అప్పుడే ఇప్పుడే స్నానం చేసింది, ఎట్లా అయింది చూడు,
ఇసుకలు మొత్తం ఆడినావా? ఏడాడినావా ఇప్పుడు? ఏడాడినా చిన్న? ఇట్లా ఇట్లా
షాక్ అయింది అను.
అంటావా?
వర్షం వస్తుంది అటు.
ఇప్పుడే ఇప్పుడే వచ్చేసా. హాయ్ ధృతి, హాయ్. డాడీకి పప్పి, డాడీకి పప్పి, చిన్న నాన్నకి పప్పి. కిసీనా బ్రష్ వాడి ఎవరిది ఇది?
నాదే.
పప్పి, నాన్నకి పప్పి. బాయ్.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, బావ వచ్చిన తర్వాత అయితే అందరం అయితే అలా కూర్చున్నాము, చీకటి పడిపోయింది. అండ్ నిన్న వచ్చేసి కారపప్పాలు అయితే చేసామండి. అవైతే తినుకుంటూ అలా కూర్చొని ధృతిగాడితో సరదాగా ఆడుకుంటున్నాం చూడండి. అండ్ ఇక్కడ ఓన్ వాయిస్ పెడుతుంది కానీ రచ్చ రచ్చ మొత్తుకున్నారు. సో నేనైతే మ్యూట్ చేసేసానండి, అందుకే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మంచిగా ఎంజాయ్ చేస్తూ బాగా టైం స్పెండ్ చేసుకున్నామండి. దాదాపు మళ్ళీ అన్నయ్య అయితే ఒక త్రీ మంత్స్ వరకు అయితే రాడు, అందుకే మేమైతే ఇలా ఇలా ఉన్నాము. అండ్ చూడండి ధృతిగాడు అయితే మంచిగా ఆడుకుంటున్నాడు వాళ్ళ డాడీ దగ్గర అయితే. వాళ్ళ డాడీ వెళ్ళిపోయి అయితే దాదాపు వన్ వీక్ అయితే అవుతుంది కదా, అందుకనే మంచిగా వాళ్ళ డాడీకి ఏమేమో తినిపెట్టకుండా అలా టైం స్పెండ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే చికెన్ అయితే తీసుకొచ్చారు. చికెన్ అయితే ఎలా ఉందని నేనైతే చూస్తూ ఉన్నానండి. అదైతే దాదాపు ఒక టూ కేజెస్ వరకు అయితే ఉన్నట్టుంది, నేనైతే చూస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ బాగా జోకులు వేసుకొని అయితే బాగా అల్లరి పెడుతున్నారండి, అందుకనే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను.
చూడండి. అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే కడిగేస్తున్నానండి. అండ్ చికెన్ అయితే కలిపి పెట్టేద్దాం అన్నట్టు చికెన్ అయితే మంచిగా కడిగి అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మొత్తం చికెన్ అయితే వాష్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అందులో వేసేటివి అయితే ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరిలాగా నచ్చుతుంది. సో నాకు నచ్చినవి అయితే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆయిల్ అన్నీ అందులో వేసేసివన్నీ అల్లే వేసేసి అయితే మంచిగా మిక్స్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అయితే నేను పెట్టి ఉంచుతానండి. ఇదైతే ఫ్రెండ్స్ చికెన్ అయితే కలిపి పెట్టేసాను, ఆనియన్స్ కట్ చేసాను. ఇప్పుడైతే పోపు పెట్టేసి చికెన్ కర్రీ అయితే చేసేయడమే. ఇక్కడ వచ్చేసి అయితే చికెన్ కర్రీ అయితే స్టవ్ పైన పెట్టేసుకొని ఒక త్రీ స్పూన్స్ వరకు అయితే నేను ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాలు అయితే ఉంటాయి కదా, ఫస్ట్ అవి సాజీరా, యాలకులు, ఆకు అవన్నీ వేసేసి అవైతే మంచిగా వేగిపోయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే అన్నయ్య కెమెరా పెట్టిన అనేసి వచ్చి నేను ఏమైనా హెల్ప్ చేయాలని ఓవర్ యాక్షన్ అయితే చేస్తున్నాడు. సో నేనైతే ఇక్కడ అలా మాట్లాడుకుంటూ చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఆనియన్స్ అయితే వేసేస్తున్నాను. అవైతే మగ్గిపోయేంత వరకు కలిపెట్టేసి అందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసాను, స్పైసీగా ఉంటుంది అన్నట్టుగా. అవన్నీ మగ్గపెట్టడానికి అన్నట్టు అలా మిక్స్ చేస్తూ ఉన్నానండి. మా డే అయితే చాలా హ్యాపీగా గడిచింది ఫ్రెండ్స్, ఎందుకంటే అందరం కలిసి అయితే ఉన్నాం కదా. సో మాకైతే సా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి అమ్మతో అయితే అండ్ బగారా రైస్ వండుదామా అన్నట్టు అడుగుతున్నాను. ఫ్రెండ్స్ ఆనియన్ అయితే పోపులో వేసి క్యాప్ అయితే పెట్టేశాను. అయితే మంచిగా వేగుతూ ఉన్నాయండి. చికెన్ అయితే పక్కన కలిపి పెట్టేసుకున్నా కదా, అవైతే వేగిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసేసి మంచిగా మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసేయడమే. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే వాష్ చేసి పెట్టాను. అండ్ అది బగారా కోసం అన్నట్టు కట్ చేస్తాను. ఇది వచ్చేసి చికెన్లోకి, ఇది వచ్చేసి పచ్చిమిర్చి, అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసానండి ఇందులో. అది పచ్చివాసన పోయేంత వరకు అయితే మిక్స్ చేసేసి కొంచెం పసుపు వేస్తే మగ్గిపోతుంది ఇదైతే.
పసుపు అయితే వేసేసాను.
అండ్ ఇక్కడ వచ్చేసి బగారా రైస్ కోసం అయితే ఒక గిన్నె అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నానండి. అందులో ఆయిల్ వేసేసి ఇక బగారా రైస్లో వేసే ఐటమ్స్ అన్నీ వేసేసుకుంటున్నాను. బగారా రైస్ పోపు పెట్టేసి వాటర్ పోసేస్తే అదైతే మరుగుతూ ఉంటుంది కదా అన్నట్టు. యాక్చువల్గా అయితే నేను చికెన్ తేకముందు ఈవినింగ్ అలా చేద్దాం అనుకున్నాను. సో బాగా చలిగా ఉంది కదా, అప్పటికప్పుడు వేడివేడిగా తింటే టేస్ట్ బాగుంటుందని ఆలోచించాము. అందుకనే కర్రీ చేసేటప్పుడే ఇదైతే చేస్తూ ఉన్నామండి. మా పాప చూడండి ఎలా అల్లరి పెడుతుందో.
దెబ్బ తాకిందా నాన్న?
చిన్న ఏడ తాకిందా నాన్న దెబ్బ? ధృతి లే, నేను పోతున్నా, బాయ్. బాయ్ చిన్ను, నేను పోతున్నా. అరే ఫ్రెండ్స్, అయితే ఇది పోపు అయితే అయిపోయింది అన్నట్టు. నేను చికెన్ అయితే ఉడుకుతుంది. టూ కేజెస్ కదా, ఇందులో అయితే కొంచెం టైట్ అయినట్టుంది.
హ్యాండ్ వాష్ చేసుకుని గార్వం కాదు.
మేము ఎంత గ్లాసులు ఇచ్చినా బుడ్డి తీసుకుంటా పోతుంది.
ఫ్రెండ్స్, వాటర్ అయితే మరిగిపోయినట్టున్నాయి, రైస్ అయితే వేయాలి.
అండ్ ఇక్కడ వచ్చేసి చికెన్ అయితే మంచిగా కుక్ అవుతుందండి. అందులో ఉన్న వాటర్ అయితే మంచిగా పైకి అయితే వచ్చేస్తుంది. ఈ టైంలో వాటర్ అయితే వేసేసి మంచిగా రెండు మూడు పచ్చిమిర్చి అయితే పైనంగా అలా వేసేసి ధనియా పౌడర్ వేసేసి క్యాప్ అయితే పెట్టేసుకున్నాను.
చికెన్ గ్రేవీ కోసం అయితే వాటర్ వేసి క్యాప్ పెట్టేసానండి. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. మా వాళ్ళు అయితే అందరు కూర్చున్నారు చూడండి.
ముచ్చట్లు పెట్టుకొని అలసిపోయినట్టున్నారు. ఇక్కడైతే ఫోన్ లోకంలో అయితే పడిపోయారండి. అండ్ నా పని నేను చేయాలి కదా, ఇటైతే వచ్చేసాను. రైస్ అయితే కుక్ అవుతుంది. అండ్ ఈ టైంలో ఒకసారి అలా మిక్స్ చేద్దామన్నట్టు క్యాప్ అయితే తీసేసాను.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? ఫ్రెండ్స్, అన్నీ అయితే అయిపోయాయి. వంట అయితే కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను చూడండి. రైస్ అయితే ఇప్పుడే లాస్ట్లో కొత్తిమీర అయితే వేసి క్యాప్ పెట్టేశాను. కనిపిస్తుందో లేదో మీకైతే ఫ్లాష్ చేసాను చూడండి. ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలాలి, బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం. అండ్ జొన్న రొట్టె. ఇది వచ్చేసి టూ కేజీస్ చికెన్ అండి. మా అన్నయ్య కోసం చికెన్ పచ్చడి పెట్టి ఇవ్వడానికి అన్నట్టు, రేపైతే తీసుకెళ్ళడానికి. ఇదైతే తిన్న తర్వాత ఈ రెసిపీ అయితే తర్వాత షేర్ చేస్తాను, సపరేట్గా తీస్తాను వీడియో వచ్చేసి. ఇదండి వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి. అమ్మ అయితే థమ్స్అప్ తేవడానికి వెళ్ళింది. ఇప్పుడైతే మేము కూర్చొని తినేయడమే.
అండ్ ఫైనల్గా అయితే థమ్స్అప్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు అన్నీ అక్కడ పెట్టేసుకొని అయితే అందరం కలిసి తినేయడమే. థమ్స్అప్ చూసేసిందంటే పాప కళ్ళు మొత్తం థమ్స్అప్ పైనే ఉంటాయి. బట్ నేనైతే తనకైతే థమ్స్అప్ అయితే తాగిపించాను, ఎందుకంటే పెద్దవాళ్ళకే మంచిది కాదు, చిన్నపిల్లలకు తాపడం అంత హెల్దీ కాదు కదా ఫ్రెండ్స్. అందుకనే తనకైతే నేను థమ్స్అప్ అయితే ఏం తాపను, అలా చూస్తుంది అంతే. అండ్ ఇక్కడ వచ్చేసి ఫైనల్గా మేమైతే తీసేసుకొని వచ్చి కూర్చున్నాము. అండ్ నేనైతే థమ్స్అప్ పట్టుకొని వచ్చాను. అమ్మ అయితే అండ్ చికెను రొట్టెలు అన్నీ తీసుకొని అయితే వస్తుంది. అందరం అయితే ఇక్కడ కూర్చొని అలా తిందాం అన్నట్టు కూర్చుందాం. నాన్న అయితే బయటికి వెళ్ళిండు, అందుకనే వెయిటింగ్ చేసుకుంటూ అలా కూర్చున్నామండి.
అండ్ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ప్రస్తుతానికైతే ఇది అందరికీ థమ్స్అప్ అయితే నేను గ్లాస్లో అయితే వేసేస్తున్నానండి. అందరం తాగుదాం అన్నట్టు గ్లాసులలో వేసేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ స్కిప్ చేయకుండా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళకైతే thank you so much అండి. అండ్ ఇక్కడ వచ్చేసి థమ్స్అప్ అయితే తాగుతున్నాము. అండ్ అలా ఫస్ట్ అయితే జొన్న రొట్టె తినుకుంటూ థమ్స్అప్ అయితే తాగేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి మా వారైతే ఏదో ఫన్నీగా సాంగ్ పాడుతుంటే అయితే నేనైతే వీడియో షూట్ చేశాను. సాంగ్ వింటే మీరు భయపడతారని మ్యూట్ చేసేసానండి. అండ్ ఇలా మా డే అయితే ఇలా గడిచిపోయింది ఈవినింగ్ నుంచి నైట్ వరకు అయితే. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం like, share, subscribe. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.